ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనకి పని చేసి చేసి లేదా కూర్చుని కూర్చుని ఉద్యోగ వ్యాపారాల్లో brain అలసిపోతుంది. కాస్త మానసికంగా రిలాక్స్ అయితే బాగుండు అనిపిస్తుంది. ఆ పని ఒత్తిడి తగ్గిపోయి స్ట్రెస్ పోయి వాటన్నిటినీ మర్చిపోయి హాయిగా గడిపితే రిలాక్స్ అయితే బాగుండు అనిపిస్తుంది. మీ brain రిలాక్స్ చేయటానికి 20 రకాల పనుల్లో మీరు ఏది చేసినా మీ బ్రెయిన్ని ఆ పని ఒత్తిడి, స్ట్రెస్ నుంచి ఆ మెదడుకు వచ్చిన అలసటని తొలగించటానికి, రిలాక్సేషన్కి ఉపయోగపడే పనులు సైంటిఫిక్గా చాలామంది మీద పరిశోధన చేసి ఇలా చేసినప్పుడు కొంతమంది ఇలా రిలాక్స్ అయ్యారని 20 రకాల పనుల్ని ఎవరెవరు చేసి ఎట్లా రిలాక్స్ అయ్యారనేది వాళ్ళు సైంటిఫిక్గా నిరూపించారనమాట. మొట్టమొదటిది, కొంతమందికి మనసు బాగోనప్పుడు, కాస్త చిరాగ్గా ఉన్నప్పుడు, పని ఒత్తిడి ఎక్కువైనప్పుడు దాని నుంచి ఫ్రీ అవ్వటానికి, కాస్త హాయిగా బాడీ మైండ్ రిలాక్స్ అవ్వటానికి వాళ్ళకి వంటలు వచ్చు. అందుకని ఎవరో వండి పెడితే తినేదానికంటే వాళ్ళకి ఇష్టమైన వంట వాళ్ళ స్వయంగా వండుకుని ఒక గంట సేపు 2 గంటల సేపు పొయ్యి దగ్గర ఉండి చక్క మెల్లగా వడ్డించుకుని ఎక్కువసేపు అట్లా తినటం ద్వారా ఇంతకుముందు ఎన్నో గంటల నుంచి ఉన్న ఒత్తిడి అంతా తగ్గిపోయి చాలా రిలాక్స్ అవుతారు. అందుకని చాలామంది సండే సండే ఎప్పుడన్నా వంటలు చేసుకుంటుంటారు ఖాళీగా ఉన్నప్పుడల్లా. అంటే దీనివల్ల చాలామంది రిలాక్స్ అవుతున్నారని సైంటిఫిక్గా కూడా ఉంది. అందుకని అవకాశం ఉన్నవారు ఇది ఒక ప్రయత్నం చేయొచ్చు. అందరూ ఇదే చేయాలని లేదు. అది కొంతమందికి ఇది రిలాక్సేషన్ వండుకు తినటం అనేది. ఇలా కుదరని వారు బయటికి ఎక్కడికన్నా వెళ్ళి మనసు బాగోనప్పుడు చూడండి, ఇష్టమైన రెస్టారెంట్లకి స్పెషల్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చి చేసుకుని అక్కడ తిని ఎంజాయ్ చేస్తారు. ఈ ఒత్తిడంతా అట్లా వెళ్ళి తింటే పోతుంది. ఇంట్లో కొంతమందికి పోతే, బయటికి వెళ్ళి తింటే కొంతమందికి పోతుంది. రాజుగారు కూడా బాగా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయమన్నారు. మరి ఇట్లాంటప్పుడు అలా తింటేనే పోతుంది. అంతేగాని నేను చెప్పినట్టు ఉప్పు నూనె లేని ఆహారాలు ఇంట్లో తింటే పోదు మళ్ళీ మీకు. అలా రిలాక్స్ అవటానికి కొన్ని టెక్నిక్స్ ఉపయోగపడతాయి కాబట్టి అలాంటప్పుడు ఎంజాయ్ చేయండి. ఇక రెండవది, కాస్త ఆకాశం వంక చూసి ఆ మబ్బుల్ని చూస్తూ ఉంటే చాలామందికి రిలాక్సేషన్ బాగా కలుగుతుందట. ఇప్పుడు ఆ మబ్బులు కదులుతూ ఉంటాయి రకరకాల రంగుల్లో, వాటి యొక్క ఏర్పాటు, వాటి మూమెంట్ అట్లా చూస్తుంటే చాలు స్ట్రెయిన్ అంతా తగ్గిపోతుంది, మెదడుకు మంచి రిలాక్సేషన్ అట. మూడవది, నేచర్ని గమనించటం. అంటే చెట్లు, కాలవలు, నదులు, కాస్త పక్షులు, ఇలాంటి వాటిని గమనిస్తూ మనం ఎక్కడికన్నా వెళ్ళట కూర్చున్నామనుకోండి, ఒత్తిడంతా తగ్గిపోతుంది. ఎందుకంటే మదర్ నేచర్కు ఉన్న గుణం, తల్లి ఒడిలో బిడ్డ పడుకుంటే ఎంత సేద తీరతాడో, ఆ అలసటంతా బాడీకి మైండ్కి వచ్చిందంతా ఎట్లా పోతుందో, ఎలా నిద్రలోకి జారుకుంటాడో, అలాగే మదర్ నేచర్లో మనం గనక గడిపితే ఆ ఒత్తిడంతా పోతుంది. గదుల మధ్యలో, ఏసీల మధ్యలో, నలుగురు మధ్యలో, ఈ ఆలోచనల మధ్యలో ఉన్నదాని నుంచి నేచర్కి వెళ్ళటం, ఇది చాలా ఎక్కువ మంది రిలాక్స్ చేసే టెక్నిక్ ఇది అని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట.
ఇక నాలుగవది హ్యాపీ మూమెంట్స్ని తలుసుకోవటం. చిన్నప్పటి నుంచి మనకు ఇప్పుడు వరకు మనకు సంతోషాన్ని కలిగించిన అంశాలు ఏమైనా ఉంటే మనం సాధించినవి కానీ, మనం ఏదైనా ఉపయోగపడే పనులు చేసినప్పుడు ఎంతోమంది మెప్పులు పొందుంటాం. అలాంటివన్నీ ఒక్కసారి గుర్తెచ్చుకుంటే ఇలాంటివన్నీ తగ్గిపోయి మైండ్ హాయిగా రిలాక్స్ అవుతుంది. అలా ఆలోచనలు ఉన్నప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మిమ్మల్ని సంతోషపరుస్తాయి, రిలాక్స్ చేస్తాయి అన్నమాట. ఐదవది నలుగురిలోకి వెళ్ళి కూర్చోవటం, నలుగురితో కలవటం. ఉద్యోగ వ్యాపారాలు అట్లా వస్తుంది, ఇష్టమైన ఫ్రెండ్స్తో నలుగురితో కలిసి అట్లా కూర్చుని వాళ్ళతో గంట గడిపితే ఇదంతా పోతుంది. ఆలోచన, వృత్తి, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్ని బాధలన్నీ పోతాయి. అందుకని మనసు బాగోనప్పుడు ఫ్రెండ్స్తో కూర్చోవటం అనేది కూడా ఒక రిలాక్సేషన్ టెక్నిక్ అనమాట. ఇక ఆరవ చూస్తే మనసు బాగోనప్పుడు, అలసిపోయినప్పుడు చెప్పులు తీసేసి లాన్లో ఎక్కడన్నా ప్రకృతి సిద్ధమైన గడ్డిలో కానీ ఎక్కడన్నా చూసుకుని హాయిగా మెల్లగా నడవాలి. అలాంటి అనుభూతి మీరు పొందేటప్పుడు రిలాక్సేషన్ బాగా కలుగుతుందట. ఏడవది, కొంతమంది ఎక్కువగా మానసికంగా రిలాక్స్ అవటానికి ఒత్తిడి ఉన్నప్పుడల్లా మ్యూజిక్ వింటారు. మ్యూజిక్ ఇష్టమైన పాటలు, ఇష్టమైన మ్యూజిక్ వింటే కూడా తక్కువ టైంలో ఎక్కువ రిలాక్సేషన్, కదలకుండా ఇంట్లో ఉండి వచ్చేస్తుంది అనేది ఉందన్నమాట. ఇక ఎనిమిదోది, కొంతమంది రకరకాలుగా వర్కౌట్ చేస్తారు. మనసు బాగోనప్పుడు వెళ్ళి జిమ్, వర్కౌట్స్, ఇతరవి ఏమన్నా స్ట్రెచెస్ చేసేసరికి ఫిజికల్ యాక్టివిటీ వల్ల కూడా వాళ్ళకి చాలా రిలాక్సేషన్ కలుగుతుంది. తొమ్మిదవది, కొంతమందికి పని ఒత్తిడి ఎక్కువైనప్పుడు స్ట్రెస్ తగ్గటానికి రిలాక్సేషన్ కోసం ఫిజికల్గా వాళ్ళకి అవకాశం ఉన్న పనులు కొన్ని చేసుకుంటూ ఉంటారు ఇంట్లో ఏదన్నా కానీ అట్లా. అలాంటి పనులు ఫిజికల్ యాక్టివిటీ చేయటం వల్ల కూడా వాళ్ళకి స్ట్రెస్ తగ్గిపోతుంది అనమాట. దీంట్లోనే కొంతమంది ఆటలు ఆడుతారు, రకరకాలుగా టెన్నిస్, క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఇట్లాంటి ఏది ఆడుకున్నా వెంటనే దాంట్లో రిలాక్సేషన్ వాళ్ళకి కలుగుతుందన్నమాట. పదవది మెడిటేషన్. కొంతమందికి స్ట్రెస్ తగ్గాలంటే మెడిటేషన్ అభ్యాసం ఉన్నవారు ఏమి చేయరు. ఇంతకుముందు చెప్పినవేమి కళ్ళు మూసుకుని ఒక మనసును అంతర్ముఖం చేసి కాస్త మెడిటేషన్లోకి వెళ్తారు. ఎన్నో గంటల స్ట్రెస్ 10 నిమిషాలు, పావు గంట, అరగంట మెడిటేషన్ చేస్తే తక్కువ టైంలో brain ఎక్కువ రిలాక్స్ చేసేది అన్నిటికంటే బెస్ట్ మెడిటేషన్. కానీ అందరూ అన్నిటికంటే ఇది లాస్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటారు. 11వది సోషల్ సర్వీస్ చేయటం. అంటే 10 మందికి ఉపయోగపడే సేవ ఏదన్నా చేశారనుకోండి, మనం చేసిన సర్వీస్ వల్ల వాళ్ళు ఉపయోగించుకుని వాళ్ళు ఇచ్చే కాస్త హ్యాపీనెస్ కానీ ఇవన్నీ కూడా మనకి రిలాక్సేషన్ బాగా తగ్గిస్తాయి అన్నమాట. 12వది, మన ఇంట్లో పిల్లలు కనుకుంటే పిల్లలతో ఆడుకుంటే స్ట్రెస్ అంతా తగ్గిపోతున్నట్టు, brain బాగా రిలాక్స్ అవుతున్నట్టు పిల్లలతో ఆడుకున్నప్పుడు. అందుకని చాలామంది ప్రముఖులు, పెద్ద పెద్ద సినిమా స్టార్లు షూటింగ్ అయిపోయిన వెంటనే వెళ్ళి పిల్లలతో గడుపుతారనమాట. చాలామంది అట్లాంటి ఇంటర్వ్యూలు కూడా వింటారు. అందుకని కిడ్స్తో ఆడుకోవటం అనేది రిలాక్సేషన్ టెక్నిక్. ఇక 13వది ప్రాణాయామం చేయటం, లేకపోతే డీప్ బ్రీతింగ్ లాంటి టెక్నిక్స్ ఉపయోగించడం. దీనివల్ల చూడండి మనకి భ్రామరీ ప్రాణాయామం, శీతలి ప్రాణాయామం, శీత్కారి ప్రాణాయామం మంచిగా మీకు రిలాక్సేషన్ కలిగించడానికి బ్రెయిన్కి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇట్లాంటివి పావు గంట చేసుకుంటే స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది. 14వది, మిమ్మల్ని మోటివేట్ చేయటానికి కొంతమంది మీ జీవితంలో ఉంటారు కదా, అలాంటి వారితో వెళ్ళి కూర్చోవటం, వారి నుంచి నాలుగు మంచి మాటలు వినటం, వారి ద్వారా మనకు కావలసిన సలహాలు ఏమైనా తీసుకోవటం వల్ల, మరి ఇష్టమైన అంశాలు వారి నుంచి వినటం వల్ల చాలా రిలాక్సేషన్ కలుగుతుంది అనమాట. కొంతమంది గురువుల దగ్గర, స్వాముల దగ్గర మనసు బాగోనప్పుడు వెళ్తుంటారు. ఒక అరగంట గంట అక్కడ గడిపితే చాలు. కొంతమంది గుడికి వెళతారు, అంతే, రిలాక్సేషన్ వచ్చేస్తుంది వాళ్ళకి. ఇలాంటిది ఏదైనా ఉపయోగించుకున్నా వెంటనే ఒత్తిడి తగ్గుతుంది అనమాట. 15వది, పాజిటివ్గా ఆలోచించటం. ఎందుకని స్ట్రెస్ తగ్గాలి అంటే, రిలాక్సేషన్ కలగాలంటే నెగిటివ్ తగ్గించుకుని పాజిటివిటీని పెంచుకోగలిగితే చాలా చాలా రిలాక్సేషన్. ఖాళీగా ఉన్నప్పుడు అట్లాంటి పాజిటివ్ ఆలోచనలు చేయండి, మీ స్ట్రెస్ అంతా పోతుంది, రిలాక్సేషన్ బాగా వస్తుంది అనమాట. 16వది, డీహైడ్రేషన్ వల్ల రిలాక్సేషన్ సరిగ్గా జరగదు బ్రెయిన్కి. అందుకని బాగా నీళ్లు తాగటం వల్ల కూడా డీహైడ్రేషన్ తగ్గి మరి brain బాగా హైడ్రేట్ అయ్యి మీకు రిలాక్సేషన్ బాగా కలుగుతుంది అనమాట. అందుకని ఇది కూడా సైంటిఫిక్గా నీళ్లు బాగా త్రాగటం కూడా రిలాక్సేషన్కి బాగా ఉపయోగమని ఉంది. కాబట్టి ఇది ఎక్కువ మంది మన ఫాలోవర్స్ చేస్తూ ఉంటాం. 17వది, thanks చెప్పటం, మంచి పని చేసేవారిని అభినందించటం, ఇది కూడా మీరు రిలాక్స్ అవ్వటానికి ఒక కారణం అట. 18వది, మీ brain రిలాక్స్ చేయటానికి ఎక్కువగా ఒంటరిగా గడపటం. కొంతమంది నలుగురిలో వెళితే రిలాక్స్ అవుతారు, కొంతమంది ఒంటరిగా ఉండి ఏ ఆలోచన లేకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా, ఎవరిని కనపడకుండా సైలెంట్గా అట్లా కూర్చుని అలా ఒంటరిగా ఉండటం వల్ల కూడా చాలా ఫ్రీ అయిపోతారు. ఇది కొంతమందికి ఇష్టమవుతుంది, వీళ్ళు ఈ రకంగా బ్రెయిన్ని రిలాక్స్ చేసుకుంటారు. ఇక 19వది, మన గురించి మనం కొంతసేపు ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు ఇష్టమైన మనకు ఆలోచనలు వస్తాయి కదా, అందుకని మనసును అంతర్ముఖం చేసి అట్లా ఉన్నప్పుడు దీని ద్వారా బాహ్యమైన ఆలోచనలు, బాహ్యమైన ఒత్తిడి, ఉద్యోగ వ్యాపారాలు అన్నీ పోతాయి. మనసును అంతర్ముఖం చేసి ఆలోచించటం ద్వారా దీనికి రిలాక్సేషన్ ఎక్కువ కలిగే అవకాశం ఉంది కొంతమందికి. ఇక చివరిగా ఇష్టమైన హ్యాబిట్స్ని మానసికంగా రిలాక్స్ అవ్వటం కోసం ఉపయోగించుకోవచ్చు. కొంతమంది పెయింటింగ్, కొంతమంది డ్యాన్సింగ్, కొంతమంది ఒక సినిమా చూస్తారు, కొంతమంది ఏదో జోకులు వింటూ ఉంటారు, ఇష్టమైన పని. కొంతమందికి స్విమ్మింగ్ ఇష్టం. అలా ఏది ఇష్టమైన పని అయితే మీకు అది గనక చేస్తూ ఉంటే, ఇలా ఏదైనా ఇష్టమైన పని మీకు చేయగలిగితే రిలాక్సేషన్ కలుగుతుంది. అందుకని బ్రెయిన్కి ప్రతిరోజు 8-10 గంటలు 15 గంటలు పనిచేసినప్పుడు కూడా అది రిలాక్స్ అయితే నెక్స్ట్ డే మీరు మళ్ళీ హ్యాపీగా brain వాడుకోవడానికి ఉంటుంది. దాన్ని రిలాక్స్ చేయటానికి ఇప్పుడు చెప్పిన 20 రకాల్లో ఎవరికి ఏది ఇష్టమో దాన్ని కనుక రోజు ఒక అరగంట, గంట, 2 గంటలు అట్లా చేస్తుంటే ఆ పని ఒత్తిడంతా పోయి brain నార్మల్ అయిపోయి మంచి రిలాక్సేషన్ అయ్యి నెక్స్ట్ డేకి రీఛార్జ్ అయ్యి రిఫ్రెష్ అయ్యి మిమ్మల్ని మళ్ళీ హ్యాపీగా వర్క్ చేసుకోవడానికి, మానసిక ఒత్తిడి లేకుండా మీరు హాయిగా ముందుకెళ్ళటానికి చక్కటి అవకాశం కలిగిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.